రేపు జూలై ఎనిమిదో తారీఖు మహబూబాబాద్ నియోజకవర్గంలోని కేసముద్రం మండలంలో జరిగే యొక్క బహిరంగ సభను కేసముద్రం మండలంలో ఉన్న మరియు మహబూబాబాద్ నియోజకవర్గంలో ఉన్న యువజన కాంగ్రెస్ నాయకులు, యువజన కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి యువజన కాంగ్రెస్ తరఫున పిలుపునిస్తా ఉన్నాం. ఈరోజు మనం చూసినట్లయితే కని విని ఎరగని రీతిలో మహబూబాబాద్ నియోజకవర్గానికి అత్యధిక నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని నిరంతరం కృషి చేస్తున్నటువంటి నాయకుడు స్థానిక శాసనసభ్యులు డాక్టర్ మురళీనాయక్ గారు. అలాగే ఈ ప్రాంత ముద్దుబిడ్డ, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి కృషి చేస్తున్నటువంటి నాయకులు గౌరవనీయులు ముఖ్యమంత్రి సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగే ఈ బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. గత పదేళ్ల పాలనలో ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజల గురించి కానీ అట్టడుగున ఉన్న వర్గాల గురించి ఏ రోజు ఆలోచన చేసిన పాపాన పోలేదు. పది సంవత్సరాల కాలంలో ఏ ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇవ్వలేదు. పది సంవత్సరాల కాలంలో ఏ ఒక్కరికి కూడా ఇల్లిచ్చిన పాపాన పోలేదు. ఈరోజు ఈ రాష్ట్రంలో పేదవాడికి, ప్రతి పేదవాడి గుడిసెలోకి తొంగి చూసిన ఈ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో పేదవాళ్ళకి ఇల్లు కట్టించేయాలని చెప్పి గొప్ప ఉద్దేశంతోనే ఐదు లక్షల రూపాయలతోనే ప్రతి పేదవాడికి ఇల్లు కట్టే కార్యక్రమం నడుస్తూ ఉన్నది. అలాగే రేషన్ కార్డుల కార్డులతో పాటు ప్రతి మనిషికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం ఇస్తున్న ఈ దేశంలో ఉన్న ఏకైక రాష్ట్రం తెలంగాణ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజల్ని ఆదుకునే విధంగా పనిచేస్తున్నటువంటి ఈ సర్కార్కు అండగా నిలబడాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ కేసముద్రం మండలంలో ఉన్న ప్రతి గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించే విధంగా ప్రతి ఒక్క యువజన కాంగ్రెస్ నాయకులు కృషి చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలా చెప్పుకుంటూ పోతే ఈ రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు నడుస్తా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి ప్రభుత్వానికి ప్రతి ఒక్కరూ అండగా ఉండాలని చెప్పి రేపు జరగబోయే బహిరంగ సభను భారీ ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని, ఈ సభకు విజయవంతానికి కృషి చేయాలని చెప్పి కూడా మా యువజన కాంగ్రెస్ కార్యకర్తల్ని కోరుతా ఉన్నాం.